ఈ రోజు స్థానిక వికాస్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో క్యాంపస్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఇందులో వికాస్ కళాశాలలో మూడు వందల పైగా విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
జరిగిన క్యాంపస్ డ్రైవ్లో వికాస్ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అధిక సంఖ్యలో IT మరియు నాన్ IT jobs సాధించడం జరిగింది. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో డిగ్రీ పీజీ కాలేజ్ నుండి మొట్టమొదటిసారిగా క్యాంపస్ డ్రైవ్ జరిగిన కాలేజ్ వికాస్ డిగ్రీ కాలేజ్. అధిక సంఖ్యలో స్టూడెంట్స్ జాయిన్ అయ్యి మంచి ఉత్తీర్ణతతో ర్యాంకులు సాధించి ముందు సంఖ్యలో ఉన్న కాలేజ్ కూడా వికాస్ డిగ్రీ కాలేజ్. ముందు ముందు ఇలానే క్యాంపస్ డ్రైవ్ నిర్వహించి సిరిసిల్ల జిల్లాలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ జాబ్ ఆపర్చునిటీస్ జాబ్ ఆపర్చునిటీస్ కల్పించవలసిందిగా వికాస్ డిగ్రీ కాలేజ్ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాను.
My name is Indaram Kushi. I completed B S c and B C S in Vikas Degree College. Today in our college, we held campus drive. In this, Axis Bank and Seven Tech I T and Trades I T and Ajas Consulting I T and non-I T companies are came to hire us.
Trends I Trends Trends
In this, I got offer letter from Threads company. The H R is Chandra sir. So I am very happy to gain a job from them. Thank you.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా కళాశాల వికాస్ డిగ్రీ కాలేజ్లో క్యాంపస్ డ్రైవ్ జరిగింది. ఈ క్యాంపస్ డ్రైవ్లో Axis Bank Axis Bank Ajay I T, Trends,
Seven Tech I T and non.
Seven Tech ఇవన్నీ పాల్గొన్నాయి. ఇందులో మాకు జాబ్ వచ్చింది. ట్రెండ్స్ IT నుండి నాకు జాబ్ వచ్చింది. మా వికాస్ కాలేజ్ తరఫున మా వికాస్ కాలేజ్ చాలా బాగా మాకు హెల్ప్ చేశారు. మా ప్రిన్సిపల్ సార్ గారికి, మా జగన్ సార్ గారికి, మా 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 కాలేజ్ సార్స్ అందరికీ thank you so much.
వేదిక పైన ఉన్న పెద్దలు, వికాస్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల యాజమాన్యం వారికి, అలాగే వారిని ప్రోత్సహిస్తూ ఇక్కడ క్యాంపస్లో ప్లేస్మెంట్ చేయడానికి వచ్చిన యాజమాన్యాలు Aja's I T solutions, Seven Tech I T solutions, Threads I T and Axis Bank వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే చదువుకొనడం అనేది చాలా కష్టం. ప్రైవేట్ కాలేజీలు ఇవాళంతా కూడా విద్య అంతా కూడా ప్రైవేటీకరించబడి, ఆ ప్రైవేట్ కాలేజీలో మనం చదువుతూ కష్టపడి డిగ్రీ తీసుకున్నప్పటికి కూడా ఆ డిగ్రీ తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలో కూడా తెలియని ఒక అయోమయ పరిస్థితుల్లో ఉన్న తరుణంలో మనకు చదువుకున్న పట్టణంలోనే, చదువుకున్న కళాశాలలోనే కళాశాల యాజమాన్యం వారు, అందులో భాగస్వాములైన సిబ్బంది కూడా మీ అందరికి కూడా సహకరించి విద్యాబుద్ధులు చెప్పించడమే కాకుండా వారి వంతుగా అనేకమైన యాజమాన్యాలను వాళ్ళు వారి దగ్గరికి వెళ్ళి మా కళాశాలలో ఉన్న నైపుణ్యతను, ప్రావీణ్యాన్ని మీరందరూ కూడా బయటికి తీసుకోవాలి. తీసుకుంటే మా కాలేజీలకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అంతేకాకుండా మీకు కూడా, ఎందుకంటే చాలామంది క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటే పెద్ద పెద్ద కాలేజీలో ఉన్నాయనుకుంటారు. ఇప్పుడు తీసుకున్నట్టయితే ఇంజనీరింగ్ కాలేజీలే ఎక్కువ ఉంటాయని ఒక భ్రమ మనకు ఉంటుంది ఇవాళ. కానీ ముంబై కానీ ఢిల్లీ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ డిగ్రీ కళాశాలలో కూడా మీకు క్యాంపస్ ప్లేస్మెంట్ ఉంటుంది ఇవాళ. దానికి కావాల్సిందంతా కూడా దీనికంటే కూడా ఇది బాగా పనిచేయాలి. ఇలా యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు తీసుకోవడానికి కారణం ఏంటంటే మనకు విద్య ఎంత ఉండొచ్చు, ఎంతైనా మనకు సబ్జెక్ట్ ఉండొచ్చు, కానీ దాన్ని చెప్పే నైపుణ్యం కావాలి. మార్కెట్లో మనం ఏ విధంగా వాళ్ళని మనం కన్విన్స్ చేయగలుగుతాము, దాన్ని బట్టి మనకు ఉద్యోగంలో చాలామందికి చాలా సబ్జెక్ట్ ఉంటుంది, కానీ వ్యక్తీకరించలేకపోతారు. ఎవరైతే వ్యక్తీకరిస్తారో వాళ్ళకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ దానిలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్జెక్ట్ ఉన్న విద్యార్థులు రాణిస్తారు. ఇలా నూటికి నూరు శాతం మార్కెట్ మార్కులు సబ్జెక్ట్లో వచ్చిన వాళ్ళు మార్కు ఇలా రాణించలేకపోతారు. కారణం ఏంటంటే ఆ నైపుణ్యాన్ని వాళ్ళకు మాట్లాడే శక్తి ద్వారా, మాట్లాడే విధానం ద్వారా ఇలా ఎవరినైతే మనం కన్విన్స్ చేయగలుగుతామో వారికి ఈ సమాజంలో చోటు మంచిగా ఉంటుంది. కాబట్టి ముందుగా మాట్లాడే నైపుణ్యాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ చాలా మంది ఇప్పుడు నాకు కూడా సబ్జెక్ట్ ఉండొచ్చు, కానీ నేను పెద్ద నైపుణ్యత నేను సాధించలేను. కొందరికి కొన్ని కొన్ని విషయాల్లో నైపుణ్యత ఉంటుంది. మనం ఎంచుకునే సబ్జెక్టును బట్టి అందులో మనం నైపుణ్యాన్ని సాధించినట్టయితే తప్పకుండా భవిష్యత్తులో మనకు బంగారు బాట వేసుకునే ఆస్కారం మనతోనే ఉంటుంది. ఇటువంటి యాజమాన్యాలు దొరికినప్పుడు మీ ముంగిటికే ఆ అవకాశాలు తీసుకొచ్చే ఇలా ఇటువంటి యాజమాన్యాలు ఉన్నప్పుడు తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తూ ఈ యొక్క సెలక్షన్స్లో ఎవరైతే ఇవాళ మీ యొక్క నైపుణ్యాన్ని, మీ యొక్క విజ్ఞతను ప్రదర్శించి మీరు జాబులు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా ఇటువంటి సంస్థలను ప్రోత్సహిస్తున్న ఈ సర్వీసెస్ అజాస్ టెక్నాలజీ సొల్యూషన్స్ కానీ, ఇలా సెవెన్ టెక్ సొల్యూషన్స్ కానివ్వండి, థ్రెడ్స్ కానివ్వండి, యాక్సిస్ బ్యాంక్ వారందరూ కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇటువంటి అవకాశాలు సిరిసిల్ల పట్టణంలో మొదటిసారి అనుకుంటాను. బహుశా ఇది కాలేజీ క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది మొదటిది అనుకుంటా.
ఫస్ట్ ఫస్ట్ టైం కూడా పెట్టింది మీ కాలేజీ పెట్టింది జాబ్ మేళా అని చెప్పి. మళ్ళీ సెకండ్ టైం పెట్టింది నిన్న ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిన్న నిర్వహించడం జరిగింది. కానీ ఇవాళ క్యాంపస్లో పెట్టింది మాత్రం ఏకైక college Vikas degree and P G college. ఈ యొక్క సంస్కృతిని ముందుకు మున్ముందు కూడా కొనసాగించాలని చెప్పి, మిమ్మల్ని చూసి వేరే కాలేజీలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళు ప్రతిభలో ఎటువంటి లోటు లేకుండా ఉన్నారని చెప్పి ఈ యొక్క సమాజానికి తెలియజేయాలని చెప్పి ఆశిస్తూ, అందులో మీరు ఎవరైతే ఇవాళ విజయాన్ని సాధించారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు.
Yeah.